అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. మున్కిరీన హదీసులు అనగా హదీసు తిరస్కారులు. హదీసు ప్రవక్త గారి మాటలు, ప్రవక్త గారికి సంబంధించిన సమాచారము, వీటినే హదీసులు అని చెప్పడం జరుగుతుంది. మరి హదీసులు అనేవి అస్సలు లేవు, ఇవన్నీ కూడా రెండు వందల సంవత్సరాల తర్వాత రాసుకున్నవి అన్న మాట ఏదైతే వినిపించటం జరుగుతుందో ఇదంతా కూడా మున్కిరీన హదీసులు కల్పించినటువంటిది. వాస్తవానికి ప్రవక్త గారి యొక్క మాటలు, ప్రవక్త గారి యొక్క సమాచారము, ప్రవక్త గారి యొక్క సాంప్రదాయము వీటిని జమ చేయటం జరిగింది. దానినే హదీసులు అని చెప్పడం జరుగుతుంది. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో ఏవైతే సమాచారము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చాడో ఇదంతా మేము విశ్వసిస్తున్నాము. మరి ఆ ఖుర్ఆన్ గ్రంథము అర్థం చేసుకునే విషయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కొన్ని వాక్యాలు మూసా అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావించాడు. అవి ఇప్పుడు మనం చదువుదాము. ఇవే మున్కిరీన హదీసులు ఎలా చదువుతారో కూడా మనం తెలుసుకుందాము. قال يا موسى إني أصطفيتك على الناس برسالاتي وبكلامي فخذ ما آتيتك وكن من الشاكرين. ఓ మూసా, నిన్ను ప్రవక్తగా ఎన్నుకుని నీతో సంభాషించి జనులపై నీకు ప్రాధాన్యతనిచ్చాను. కాబట్టి నేను నీకు ఇచ్చిన దానిని పుచ్చుకో, కృతజ్ఞుడవై ఉండు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. మరి మూసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మానవులందరిలోకెల్లా ఎన్నుకున్నాడు. మూసా అలైహిస్సలాం గారు ఒక మనిషి, సాధారణ మనిషి. సమాజం మొత్తంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక మనిషిని ఎన్నుకున్నాడు. ఆ మనిషి మూసా అలైహిస్సలాం గారు అయి ఉన్నారు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మేము మీకు ఏదైతే ఇస్తామో దానిని స్వీకరించండి, దానిని తీసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆ తర్వాత అల్లాహకు కృతజ్ఞులై ఉండాలి, ఇది ఒక ఆజ్ఞ. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారికి ఏమి ఇచ్చాడు అని మనం తెలుసుకున్నప్పుడు హదీసుల ద్వారా తౌరాత్ గ్రంథము ఆయనకి ఇవ్వటం జరిగింది అని మనకు తెలుస్తుంది. మరి ఆ విషయం గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో తెలియచేస్తున్నాడు. వకతబ్నా లహు ఫిల్ అల్వాహి మిన్ కుల్లి షై. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారికి పలకల మీద మొత్తం రాసేశాడు, ప్రతి విషయం రాశాడు. మౌఇదతం వ తఫ్సీలా, అన్ని విషయాలకు సంబంధించిన వివరాలు, ఉపదేశాలు, సందేశాలు అన్నీ రాసి ఇచ్చాడు. తఫ్సీలన్ లికుల్లి షై, అన్ని విషయాలకు సంబంధించిన వివరాలను రాసి ఇచ్చాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. లికుల్లి షై అంటే అన్ని విషయాలు. ఫఖుజ్హా బిఖువ్వ, ఓ మూసా దానిని దృఢంగా పట్టుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. వఅముర్ కౌమక యఖుజు, మేము మీకు ఏదైతే ఇచ్చామో దానిని మీ సమాజం ముందు పఠించండి. బిఅహ్సనిహా సఉరీకుం దారల్ ఫాసిఖీన్. ఓ మూసా, వీటిలోని ఉత్తమ ఆదేశాలను పాటించమని నీ జాతి వారికి ఆజ్ఞాపించు. అతి త్వరలోనే దుర్మార్గుల స్థానాన్ని మీకు చూపిస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. మరి మూసా అలైహిస్సలాం గారికి ఏ తౌరాతు గ్రంథమైతే ఇవ్వటం జరిగిందో అందులో మానవులకు సంబంధించిన ప్రతి ఉత్తమమైనటువంటి విషయాన్ని ప్రస్తావించటం జరిగింది. ఇది ఖుర్ఆన్ గ్రంథంలో ఉన్నటువంటి విషయము. అయితే ఆ తర్వాత సమాజానికి ఆ బోధన వివరించాలి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆజ్ఞాపించాడు. ఆ సమాజం దాన్ని పాటించాలి. పాటించకపోతే అల్లాహ్ వారిని పట్టుకుంటాడు. ఇవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క హెచ్చరికలు మరియు ఆజ్ఞలు, ఆదేశాలు. మరి తౌరాతు గ్రంథంలో మానవ సమాజానికి సంబంధించిన ప్రతి విషయం ఉన్నప్పుడు, ప్రతి సంఘటన ఉన్నప్పుడు మూసా అలైహిస్సలాం గారి తర్వాత పుట్టినటువంటి ఈసా అలైహిస్సలాం గారు ఆయన్ని ప్రవక్తగా ఎన్నుకోవాల్సిన అవసరం అల్లాహకు ఏమొచ్చింది? మూసా అలైహిస్సలాం గారు ఆ సందేశం భద్రంగా ఉందా లేదా? భద్రంగా లేదు అంటే అల్లాహ్ యొక్క గ్రంథము మార్పు చేర్పులకు గురైందని అర్థం వస్తుంది. కాదు, భద్రంగా ఉంది అన్నప్పుడు ఈసా అలైహిస్సలాం గారి యొక్క అవసరమే లేదు కదా. ఈసా అలైహిస్సలాం గారు వచ్చారు, వచ్చిన తర్వాత మరొక గ్రంథాన్ని ఆయన కూడా పఠించారు అని ఖురాన్లోనే చెప్పడం జరుగుతుంది. మూసా అలైహిస్సలాం గారు గ్రంథం తీసుకొచ్చారు, ఈసా అలైహిస్సలాం గారు కూడా గ్రంథము తీసుకొచ్చారు. లేదు, మూసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన గ్రంథమే ఈసా అలైహిస్సలాం గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఇది మున్కిరీన హదీసుల యొక్క వాదన లేదా వివరణ. అదే గ్రంథము ఈసా అలైహిస్సలాం గారి యొక్క ఇవ్వబడిన గ్రంథమే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఒకే గ్రంథము ఇంతమంది ప్రవక్తలకు ఇవ్వటం జరిగింది అనేది మున్కిరీన హదీసుల యొక్క వాదన. లేదు లేదు ఎవరి గ్రంథం వారికి వేరువేరైతే కనుక ఎందుకు మార్చటం జరిగింది? ఒక గ్రంథము ఒక సమాజానికి అల్లా పంపినప్పుడు అదే గ్రంథము అన్ని సమాజాలకి వర్తించాలి కదా. మార్చాడు అంటే అంతకు ముందున్న మాటలు సరైనవి కాదా? లేదా ఆ జనాలు దాన్ని భరించేవాళ్ళు కాదా? ఏ వివరణ అనేది వాళ్ళు ఇస్తారు? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మూసా అలైహిస్సలాం గారికి అన్ని విషయాలు లికుల్లి షై అన్ని విషయాలు వివరించాడు, అన్ని విషయాలకు సంబంధించిన సమాచారాన్ని ఇచ్చాడు. ఇంకా ఇంకొక గ్రంథం ఇచ్చాడు, ఇంకా ఇంకొక ప్రవక్తని పంపించాడు, ఇంకా ఇంకొక సందేశం పంపించాడు. అంటే మూసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన గ్రంథం యొక్క వాస్తవం ఏమిటి అసలు? అది ఊరకనే ఒక ప్యాంప్లెట్ లాగానా, వారం వారం మారే పేపర్ల లాగానా, రోజు రోజు మార్చే వార్తల లాగానా? ఇది అల్లాహ్ గ్రంథము. మున్కిరీన హదీసులు ప్రవక్త గారి గురించి తెలుసుకోండి. ఇది తెలుసుకునే విధానము ఆయన జీవితము, ఆయన జీవిత చరిత్ర, ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు, వాస్తవాలు, వీటినే హదీసులు అని చెబుతారు. ఎవరో రెండు వందల సంవత్సరాల తర్వాత రాయలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబీ, ఆయన సహచరుడు అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు గారు ఆయన మాటలు రాసుకున్నారు.
అబూ హురైరా రజిల్లాహు తఆలా గారి శిష్యులలో ఇమాం హమ్మాం బిన్ మంబాహ్ రహమతుల్లాహి గారు అబూ హురైరా రజిల్లాహు తఆలా గారి యొక్క మాటలు, ఆయన బోధనలు ప్రవక్త గారి నుంచి నేను విన్నాను అని అబూ హురైరా రజిల్లాహు తఆలా గారు ఏమైతే చెప్పేవారో అవి రాసుకున్నారు. ఆ మాటలు ఈ రోజుకి కూడా కొన్ని పేపర్లలో ఈ రోజుకి కూడా కొన్ని పేపర్లలో పొందుపరచడం జరిగింది. కొన్ని మ్యూజియాల్లో దాచిపెట్టడం జరిగింది. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా వాటిని తరించొచ్చు, చూడొచ్చు, నిర్ధారించుకోవచ్చు. ఆయన తర్వాత ఇమాం మాలిక్ రహమతుల్లా గారు ముఅత్తాలి మాలిక్ అనే గ్రంథాన్ని ఆయన రాసుకున్నారు. ఆయన శిష్యులు ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లా గారు వాళ్ళు విన్నామని చెప్పిన మాటలు వీళ్ళు కూడా రాసుకున్నారు. వీళ్ళ తర్వాత ఇమాం బుఖారీ, తిర్మిజీ, అబూ దావుద్ వీళ్ళు కూడా ఆ మాటలను పొందుపరుచుకున్నారు. ఎవరో ఉన్న పళంగా రెండు వందల సంవత్సరాల తర్వాత వచ్చేసి ఇవి హదీసులంగానే సమాజం అంతా కూడా ఆ అవునవునవును అనుకుని ఆచరించలేదు. ఇది ప్రవక్త గారి మాట కాబట్టి రాశారు. మరి ఇందులో కొన్ని కల్పిత హదీసులు అనేవి చెప్పుకునేవారు జనాలు. అలా చెప్తున్నారు కాబట్టి ఏది కల్పితము, ఏది నిజము, ఏది ఒరిజినల్ అని ధృవీకరించటం కోసమే ఈ hadees యొక్క పద్ధతిని సహీ hadees, జయీఫ్ hadees అన్న సిద్ధాంతాన్ని తీసుకురావటం జరిగింది. ఉన్న పళంగా రెండు వందల సంవత్సరాల తర్వాత ఎవరో రాసేస్తే పూర్తి ముస్లిం సమాజం దాన్ని స్వీకరించటము అసాధ్యము, అలా జరగదు. ఇది హదీసు అల్లాహ్ విషయము, జాగ్రత్త వహించాలి. మున్కిరిన హదీసుల యొక్క వలలో పడి ఈ రంజాన్ నెల యొక్క ప్రాధాన్యతను పోగొట్టుకోకండి. రంజాన్ నెల యొక్క ఉపవాసాలను పోగొట్టుకోకండి. అల్లాహ్ ముందు పాపాత్ములుగా నిలబడకండి. కాబట్టి జాగ్రత్త వహించాలి, చదువుకోవాలి, అవగాహన చేసుకోవాలని ఖుర్ఆన్ గుర్తు చేస్తుంది. అఫలా యతదబ్బరూనల్ ఖుర్ఆన అమ్ అలా కులూబిహిం అక్ఫాలుహా. ఏమిటి ఖుర్ఆన్ గ్రంథం విషయంలో మీరు ఆలోచించారా? మీ హృదయాల మీద తాళాలు వేయటం జరిగిందా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మూసా అలైహిస్సలాం గారి విషయంలో మేము ఏ గ్రంథం అయితే ఇచ్చామో దానిని చదవండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నట్లయితే గనక ఆ గ్రంథం ఉందా లేదా? ఉంటే దాని తర్వాత ఇంకొక గ్రంథం ఎందుకు వచ్చింది? ఆ గ్రంథం ఈ గ్రంథం కలిపి చదవచ్చా? కాబట్టి ఖుర్ఆన్ గ్రంథాన్ని వివరంతో, అర్థంతో చదవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి.